Hi, welcome to VK Talks. హాట్గా నడుస్తుంది వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టు ఈరోజు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే ఈ వర్గీకరణ అనే అంశం అసలు ఎప్పుడు మొదలైంది? ఈ మందకృష్ణ మాదిగ గారు, గతంలో పివి రావు గారు, మాల మహానాడు, ఈ సంస్థలు ఏ పోరాటాలు చేసినా ఎందుకు వద్దన్నారు, వాళ్ళు ఎందుకు కావాలంటున్నారు? కేవలం తెలుగు రాష్ట్రాల్లోనైనా యావత్ భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాలు అంటే ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి ఈ అంశం మీద గత కొన్నేళ్లుగా ఏ ఏ రాష్ట్రాలు పోరాడుతున్నాయి అనే విషయం మీద మనం వర్గీకరణ అనే అంశం మొట్టమొదటిగా 1970లో ఈ అంశం మొదటిసారిగా భారతదేశంలో తెరపైకి రావటం, ఆ తర్వాత 1972 నుంచి వివిధ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల్ని కలిసి ఆయా నాయకులు రిప్రజెంటేషన్ ఇవ్వటం, కానీ అది మరుగున పడిపోవటం ఇలా చూస్తూ వచ్చాం. కానీ 1994లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1994లో ఈదుమూడి గ్రామంలో మొట్టమొదటిసారిగా ఈ వర్గీకరణ అంశం మీద అక్కడి నుంచి మొదలైంది. ఈ వర్గీకరణ అనే అంశాన్ని తక్కువ టైంలో 5-6 ఏళ్లలో యావత్ రాష్ట్రం మొత్తం ఈ వర్గీకరణ అంశం అంటుకోవటం, పెద్ద పెద్ద ధర్నాలు కానీ, అలాగే దాని తర్వాత 1996లో జస్టిస్ రామచంద్ర రాజు గారి నేతృత్వంలో వేసినటువంటి కమిషన్లో ఒక అంశాన్ని ఆయన లేవనెత్తారు. అదేంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగల కన్నా మాలలు విద్యపరంగా గాను ఉద్యోగపరంగా అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎక్కువ శాతం మాదిగల కన్నా మాలలే లబ్ధి పొందారని చెప్పి జస్టిస్ రామచంద్ర రాజు గారు చెప్పడం జరిగింది ఆ కమిషన్లో. ఇది ఇలా ఉండగా 2000 సంవత్సరంలో రిజర్వేషన్ హేతుబద్ధీకరణ అనే చట్టంతో ఆంధ్రప్రదేశ్ అప్పటి రాష్ట్రపతి కేఆర్ నారాయణ గారు ఒక చట్టాన్ని ఆమోదించడం, వర్గీకరణ అనేది ABCD రూపంలో కేటాయింపులు చేశారు. అయితే 2011 జనాభా లెక్కల ప్రకారంగా చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 1,38,78,000 మంది ఎస్సీలు ఉండగా వాళ్ళల్లో మాదిగలు 62 లక్షల పైగా ఉండటం, మాలలు వచ్చేటప్పటికి 55 లక్షల మంది ఉండటం, మాలల కంటే మాదిగలు 11,30,000 మంది ఎక్కువ ఉన్నారు. ముఖ్యంగా ఎంఆర్పిఎస్ నాయకులు వాదన ఏంటంటే విద్యలోను ప్రభుత్వ ఉద్యోగాలలో జనాభా పరంగా చూసుకుంటే మాదిగలు ఎక్కువ ఉన్నారు, కానీ మాలలు అంటే 80% ఉద్యోగాలు మాలలకు వస్తుంటే 20% ఉద్యోగాలు మాత్రమే మాదిగలకు వచ్చి మేము వెనకబడిపోయి ఉంటున్నాము అన్ని రంగాలలోనూ అని చెప్పి ప్రప్రథమంగా రిజర్వేషన్లు వర్గీకరణ చేయాలి అని చెప్పి వాళ్ళు ఏ వాదం అయితే తీసుకున్నారో దానికి మెయిన్ కారణం ఇదే, మూలం అయితే ఇదే, దానికి మించి అయితే వేరే ఏం లేదు. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే చదువుకోవాలి, చదువుకోవాలి అని అంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్తే ఆటోమేటిక్గా ఎవరైనా చదువుకుంటారు. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తే ఆ విద్యా అవకాశాలు అనేవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు చదువుకున్నారు. అది మాదిగలు చదువుకున్నారు, కాకపోతే మాలలు ఇంకొంచెం ఎక్కువ చదువుకున్నారు. జనాభా పరంగా మాదిగలే ఎక్కువ ఉన్నప్పుడు మరి వీళ్ళకేమైనా మాలలకేమైనా ఈ భారతదేశంలో ప్రత్యేకమైన విద్యా సంస్థలు ఏమైనా ఉన్నాయా? అనాదిగా అదే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వం ఇస్తున్న స్కాలర్షిప్లతో చదువుకోనే కదా, మరి మాదిగలు ఎందుకు చేయలేకపోయారు? అంతమంది జనాభా 11,30,000 మంది అత్యధికంగా మాదిగలు ఉన్నా కానీ మరి విద్యారంగంలో వాళ్ళు ఎందుకు వెనకబడి ఉన్నారు? దానికి కారణం మాలలైతే కాదు కదా. ABCD విధానంలో ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేస్తున్నారు? అసలు ఇందులో మాలలకి వచ్చే నష్టం ఏంటి? ఎందుకు మాల మహానాడు అధ్యక్షులు పివి రావు గారు ఎందుకు దీన్ని వ్యతిరేకించారు? దానికి కారణం ఏంటంటే గతంలో chandrababu naidu గారు ప్రభుత్వంలోనే ఈ రిజర్వేషన్లు వర్గీకరణ అంశం మీద ఆయన ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమలు చేయడం కూడా జరిగింది. ఏబిసిడిలో కేటాయింపులు ఎలా చేశారంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ABCD 4 గ్రూపులుగా విభజించారు. ఇందులో మొట్టమొదటిది ఏ గ్రూప్లో రెల్లి రెల్లి ఉపకులాలు 12, వీటికి 1%. బి గ్రూప్ వచ్చేటప్పటికి మాదిగులు మాదిగ ఉపకులాలు 18 ఉపకులాలు, వాళ్ళకి 7%. మళ్ళీ సి గ్రూప్ వచ్చేటప్పటికి మాలలు మాలలతో పాటు 25 ఉపకులాలు, వీళ్ళకి వచ్చేటప్పటికేమో 6%. డి గ్రూప్ వచ్చేటప్పటికి ఆది ఆంధ్ర, వీటికి వచ్చే ఉపకులాలు 4, వీళ్ళకి 1%. ఇలాగా విభజించారు. సి కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీల్లో ఉన్నటువంటి జనాభా లెక్కల ప్రకారంగా చూసుకుంటే మాదిగలు మాలలు ఎక్కువ ఉన్నప్పుడు ఆది ఆంధ్ర ఉపకులాలు చివరన పెట్టడం ఎలాగా? ఇక్కడ మోసం ఏంటంటే చంద్రబాబు మాలల్ని అణిచివేయటానికి, అంటే గత నాయకులు మాల మహానాడు పివి రావు గారు కానీ, ఆ తర్వాత నుంచి అది భుజాన్ని వేసుకున్నటువంటి కొంతమంది మాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాదన ఏంటంటే ABCD కేటగిరీల్లోనే హెచ్చుతగ్గులు ఉన్నాయి, అక్కడే అన్యాయం చేస్తున్నారు. రెల్లి కులస్తులు ఎంతమంది ఉన్నారు, దాని ఉపకులాలు ఏ కేటగిరీలో ఉన్నటువంటి ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జనాభా ఎంత, పోనీ ఆది ఆంధ్ర జనాభా ఎక్కువ ఉన్నారా చివరన పెట్టడానికి? లేరు కదా. ఫస్ట్ ఏ కేటగిరీలో ఉన్నటువంటి వారికి 1% ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, అలాగే బి కేటగిరీలో ఉన్నటువంటి మాదిగలకి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, మాలలకి 6% ఉన్నటువంటి వాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, చివరికి సి కేటగిరీలో ఉన్నటువంటి ఆది ఆంధ్రులకి 1% ఉంది, వాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? వాళ్ళ ఇష్ట ప్రకారంగా చంద్రబాబు గారు లేకపోతే అప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వమే విచ్చలవిడిగా వాళ్ళకు అనుకూలంగా ఈ ఎస్సీల్లో మాదిగలకు మాత్రమే లబ్ధి చేకూరేలాగా ఈ వర్గీకరణ అనేది చేయడం జరిగింది. అందుకోసమే 97లో సెక్రటేరియట్ ముట్టడి మాలలందరూ కలిసి కొన్ని లక్షల మంది హైదరాబాద్ సెక్రటేరియట్ని ముట్టడించి ఎంతోమంది ప్రాణాలు కూడా త్యాగాలు చేసి లాఠీ చార్జీలు చేసి ఇదే chandrababunaidu గారు గుర్రాలతో తొక్కిచ్చి కాళ్ళు చేతులు విరగొట్టుకున్న వాళ్ళు వందల మంది మిగిలారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. కేవలం విద్యలోనూ ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్లన్నీ కూడా ఒక కులానికే వెళ్తున్నాయి, ఒక కులం వెళ్ళట్లేదని చెప్పేసి వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఆడటం ఎందుకు? మందకృష్ణ మాదిగ గారు మాదిగలు చదువుకోపోవటానికి కారణం ఏంటో దాని మీద పోరాటం చేస్తే బాగుంటుంది, కానీ చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకునే వాళ్ళ మీద ఏడవటం ఎందుకు? మాలలు దోచుకు తింటున్నారని చెప్పి అనటం ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు. ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కూడా ఏంటంటే విద్యలోనూ ఉద్యోగాల్లో మాత్రమే ఈ వర్గీకరణ చేయాలని చెప్పేసి చెప్పింది. కానీ ఈ వర్గీకరణ చేయాలంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 341లో క్లాస్ 3 చేర్చి, అంటే వర్గీకరణ చేయొచ్చు, చేసుకోవచ్చు అని చెప్పి ఒక సవరణ చేసి ఆ క్లాజ్ని దాంట్లో కొత్తగా ఏర్పాటు చేసి వర్గీకరణ చేయాలి. దీనికి అన్ని రాష్ట్రాలు ఒప్పుకోవాలి. ఎందుకంటే పంజాబ్లో సిక్కులు వచ్చేటప్పటికి ఒక రకమైన వాదన ఉంది వాళ్ళది. అరుంధతి కులస్తులకి గతంలోనే 3% ఇచ్చింది తమిళనాడు గవర్నమెంట్, ఇప్పుడు అది మారిద్ది. బీహార్లో కూడా అదే పరిస్థితి, కర్ణాటక కూడా అదే పరిస్థితి. అట్లాగే ఒక్కొక్క రాష్ట్రంలో ఎస్సీల ఉన్న పరిస్థితిని బట్టి, అక్కడక్కడ ఉపకులాలు జనాభాని బట్టి, అలాగే ఎస్టీలు కూడా రకరకాల పరిస్థితులు ఉన్నాయి. కానీ ఒకవేళ చేయాల్సి వస్తే ఖచ్చితంగా పార్లమెంట్ ఆమోదించాలి. ఆమోదించాలంటే అన్ని రాష్ట్రాలు కూడా ఆమోదించాలి. ఇది జరగాలంటే ముందు జనగణన జరగాలి. జనగణన కులపరంగా ఏ కులస్తులు ఎంతమంది ఉన్నారో జరిగితే ఈ వర్గీకరణ చేయాలో లేదో అప్పుడు తెలుస్తారు ఈ నాయకులు. ఓకేనా? బాయ్.